నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో స్థానికంగా ఉన్న సివికే ప్రభుత్వ కళాశాల నందు డాక్టర్ కడివేటి లోకేష్ ఆధ్వర్యాన జరిపిన ఆయుర్వేద వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ శిబిరాన్ని నిర్వహించారు. శ్రీ స్కంద ఆయుర్వేదిక్ మల్టీ స్పెషాలిటీ సహకారంతో జరిగిన ఈ శిబిరంలో మండల నలుమూలల నుంచి ఈ శిబిరంలో పాల్గొన్నారు. మొదట బెంగళూరులో ఐపీఎస్ ఆఫీసర్గా పనిచేస్తున్న కోన వంశీకృష్ణ ఐపీఎస్, లోకాయుక్త కమిషనర్ బెంగళూరు, తల్లిదండ్రులు కోన వెంకటేశ్వరరావు, పద్మావతి జ్యోతి ప్రజ్వలనతో ఈ శిబిరం మొదలైంది. ప్రజలకు ఈ విధంగా సేవ చేయడం ఎంతో సంతోషంగా ఉందని, భవిష్యత్తులో దీన్ని కొనసాగించాలని కోన వెంకటేశ్వరరావు తెలిపారు. సుమారు రెండు వందల మందికి పలు రకాల వ్యాధుల మీద పరీక్షలు చేసి ఉచిత మందులు పంపిణీ చేశారు. ఫైల్స్, ఫిస్టులా, హెర్నియా మొదలైన జబ్బులకు స్క్రీనింగ్ పరీక్షలు చేసి ఉచిత మందులు ఇవ్వడం జరిగిందని డాక్టర్ కడివేటి లోకేష్ తెలిపారు. పెంచలకోన ఆలయ ఫెస్టివల్ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి ఈ మెగా వైద్య శిబిరంలో పాల్గొని శిబిర నిర్వాహకులు డాక్టర్ కడివేటి లోకేష్, కడివేటి నారాయణకు అభినందనలు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో శ్రీ స్కంద ఆయుర్వేద ఆలయం M D doctor Seshasai, doctor S Krithika, R M P doctor Mastan Babu వాలంటీర్లు పాల్గొన్నారు.
హలో, నా పేరు డాక్టర్ లోకేష్, శ్రీ స్కంద ఆయుర్వేదాలయ, బెంగళూరు నుంచి రావడం జరిగింది. రాపూర్ సివికే జూనియర్ కళాశాలలో ఇట్లా ఫ్రీ క్యాంపు జరగటం జరిగింది. ఫ్యూచర్లో కానీ చాలా క్యాంప్స్ పెట్టాలని, ఫోకస్ చేయాలనేసి అనుకుంటున్నాను. మెయిన్లీ ఇక్కడ డాక్టర్ కె కడివేటి నారాయణరావు ఇదే కాలేజీలో చదివినారు కాబట్టి నేను కానీ ఏదో చేయాలనేసి ఈ గ్రామానికి, ఈ మండలానికి ఫ్యూచర్లో కానీ కొన్ని క్యాంప్స్ పెట్టి ఈ ఆయుర్వేదాన్ని ఇంప్రూవ్ చేయాలనేసి మా గురువు గారితో కలిసి రావ రావటం జరిగింది. అండ్ ఫర్దర్ మేము ఇంకా క్యాంప్స్ పెట్టాలి. Mainly focus like piles, fistula, neuromuscular skeletal disorders like joint pain, back pain, cervical region pain, వీటి మీద ఫోకస్ చేస్తూ మేము ఇంకా ఇంకా ఎన్నో క్యాంపులు చేయాలని ఫ్యూచర్లో అనుకుంటూ, thank you.